హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Maguva Mantra channel అండి. ఈరోజు నేను పసుపు దంచుతున్నాను. అంటే బయట కొనుక్కున్న ఈ ప్యాకెట్లలో కెమికల్స్, కలర్స్ కలుపుతారు కదా, అది హెల్దీ కాదు. అండ్ ఫేస్కి గిట్ట ఇది చాలా మంచిది. అప్పుడప్పుడు మొటిమలు అవి వస్తాయి కదా, దానికి కొంచెం పెరుగు యాడ్ చేసి పెట్టుకున్నా మంచి బాగుంటుంది. లేదా టమాటా జ్యూస్, లెమన్ అలాంటివి ఏవైనా వాటర్ లాగా కలుపుకొని పెట్టుకుంటే బాగుంటుంది ఫేస్కి. దానికోసం బయట కెమికల్ బాగుండవు కదా, అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను ఎప్పుడైనా. అవన్నీ ఇంట్లో దంచుకొని చిన్నగా తర్వాతకి మిక్సీ జార్ ఉంది కదా, మిక్సీ జార్లో పెట్టేసి పొడి పొడిగా చేసుకొని ఇట్లా జల్లించుకోవాలి. ఒక జల్లెడ, మిక్సీ జారు, ఇలా రోకలి చిన్నది, కిందేమో క్లాత్, అంటే కింద ఫ్లోర్ మీద పడకుండా ఇట్లా గలీజ్ అయిపోతుంది కదా బండ, మళ్ళీ పోదు అది, మనం ఎంత తుడిచినా గలీజ్ అయిపోతుంది. క్లాత్ అయితే ఏం కాదు, అంటే వేస్ట్ క్లాత్ అండి, మంచిది, కొత్తది కాదు, వేస్ట్ క్లాత్. అదే మీకు యూజ్ అయిద్దని చేశాను. Okay, thank you, bye. Like మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.